Hi friends, welcome to my YouTube channel. Observe the question. A copper wire of length 36 meters and diameter is 2 millimeters is melted to form a sphere. The radius of sphere. 2 మిల్లీమీటర్ల వ్యాసం, 36 మీటర్ల పొడవు ఉన్నటువంటి ఒక కాపర్ తీగను కరిగించి గోళంగా మార్చినట్టయితే గోళం వ్యాసార్థం ఎంత? ఇందులో తీగ అనేటువంటిది, కాపర్ తీగ అనేటువంటిది మనకి స్తూపాకారంగా ఉంటుంది. మరి స్తూపానికి వచ్చేసి రెండు మెజర్మెంట్స్ ఉంటాయి. ఒకటి రేడియస్, మరొకటి లెంత్ are height. Okay, స్తూపం యొక్క లెంత్ లేదా హైట్. అలాగే ఈ ఆకారాన్ని ఏ ఆకారంలోకి మారుస్తున్నాం? గోళంగా మారుస్తున్నాం. గోళంగా మార్చినట్టయితే దానికి ఉండేటువంటి ఒకే ఒక మెజర్మెంట్ రేడియస్. సో అది మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది క్యాపిటల్ are అనుకుందాం. ఇప్పుడు తీగ యొక్క డయామీటర్ ఇచ్చిండు, 2 మిల్లీమీటర్స్ ఇచ్చిండు. మనం తెలుసుకోవాల్సింది సెంటీమీటర్లో తెలుసుకోవాలి కాబట్టి ఇచ్చినటువంటి కూడా సెంటీమీటర్లోకి మార్చుకుందాం. మిల్లీమీటర్లో ఇచ్చిండు డయామీటర్ 2 మిల్లీమీటర్స్ ఇచ్చిండు. రేడియస్ ఏమవుతుంది? 1 మిల్లీమీటర్ అవుతుంది. 1 మిల్లీమీటర్ అనగా 1/10 సెంటీమీటర్స్ అవుతుంది. అలాగే తీగ యొక్క పొడవు 36 మీటర్లు ఇచ్చిండు, 3600 సెంటీమీటర్లు అవుతుంది. ఓకే, ఇప్పుడు రేడియస్ తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఇచ్చినటువంటిది కాపర్ తీగ. మరి కాపర్ వైర్ అనేది దాన్ని మెల్ట్ చేసినట్టయితే కరిగిపోతుంది. కరిగిపోయి ఇంకో ఆకారం మారుతుంది కాబట్టి వాల్యూమ్స్ ఈక్వల్గా ఉంటాయి. అంటే V1 is equal to V2 అవుతుంది. అంటే మొదట ఉన్నటువంటి స్తూపం యొక్క ఘనపరిమాణం ఎంతైతే ఉంటుందో గోళం యొక్క ఘనపరిమాణం కూడా అంతే ఉంటుంది. V1 is equal to V2 అవుతుంది. V1 అనగా శంకు స్తూపం యొక్క ఘనపరిమాణం పై are square H, గోళం యొక్క ఘనపరిమాణం 4/3 pi capital R cube capital R cube. రెండు వైపులా కూడా పై పై క్యాన్సిల్ అవుతుంది. రేడియస్ ఎంత ఇచ్చిండు? 1/10 ఇచ్చిండు. సో కాబట్టి 1/10 ఇంటూ హైట్ అనగా స్తూపం యొక్క పొడవు 3600 సెంటీమీటర్లు. అలాగే కుడివైపు 4 into 4/3 into capital R cube. రెండు వైపులా మనం గమనించినట్టయితే మనకి 10 టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది, అలాగే 10 టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది, అలాగే 4 టేబుల్లో 4 1 జ 4 9 జ క్యాన్సిల్ అవుతుంది, 4 1 జ 4 9 జ క్యాన్సిల్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ 9 ఉంది, రైట్ సైడ్ ఏమో 1/3 ఇంటూ are cube ఉంది. సో ఇప్పుడు ఈ 3 అనేది డివైడ్ చేస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తే మల్టిప్లై అవుతుంది. Then capital R cube is equal to 27, R is equal to third root of 27 is equal to 3. So therefore గోళం యొక్క వ్యాసార్థము 3 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు. Okay, observe the third question. 8 metallic spheres of radius 1 centimeter are melted to form one sphere. The radius of the resulting sphere. So 1 centimetre వ్యాసార్థం ఉన్నటువంటి 8 లోహపు గోళాలను కరిగించి ఒకే గోళంగా మార్చినట్టయితే ఆ గోళం వ్యాసార్థం ఎంత అవుతుంది? సో ఇప్పుడు మనకి స్మాల్ స్పియర్స్ ఉన్నాయి, 8 ఉన్నాయి. ఈ స్మాల్ స్పియర్స్ని మనం ఏం చేస్తున్నాం అంటే మెల్ట్ చేసి ఒకే స్పియర్గా మారుస్తున్నాం. కాబట్టి మనకి 8 టైమ్స్ ఆఫ్ స్మాల్ Sphere యొక్క volume 4/3 pi small r cube is equal to 4/3 into pi capital R cube అవుతుంది. అంటే రెండింటి యొక్క ఘనపరిమాణాలు సమానం. ఇక్కడ మొదటి 8 యొక్క చిన్న గోళాల యొక్క ఘనపరిమాణాల మొత్తము is equal to పెద్ద గోళం యొక్క ఘనపరిమాణానికి సమానం అవుతుంది. ఇప్పుడు మనకి రెండు సైడ్లు కూడా 4/3 pi 4/3 pi cancel అవుతుంది. 8 small r cube, small r అంటే ఇక్కడ 1 ఇచ్చిండు రేడియస్ కాబట్టి 1 cube is equal to capital R cube. 8 into 1 cube అంటే 8 అవుతుంది కాబట్టి 8 into r cube, then r cube is equal to 2 cube అవుతుంది. Therefore capital R is equal to 2 centimetres. అనగా మనకి 1 సెంటీమీటర్ వ్యాసార్థం ఉన్నటువంటి 8 గోళాలను కరిగించి ఒకే గోళంగా మార్చినట్టయితే ఆ పెద్ద గోళం యొక్క ఘనపరిమాణం, సారీ పెద్ద గోళం యొక్క వ్యాసార్థము 2 సెంటీమీటర్లు అవుతుంది. So option 1 is the correct option. What is the radius of the sphere having volume of 4851 centimetre cube? ఇక్కడ కూడా పై వాల్యూ 22/7 తీసుకోవాలి. గోళం యొక్క ఘనపరిమాణం 4851 సెంటీమీటర్ క్యూబ్ అయినట్టయితే వ్యాసార్థం ఎంత? ఇక్కడ రేడియస్ అడిగిండు. So volume 4/3 pi capital R cube is equal small r cube or capital R cube ఏదైనా తీసుకోవచ్చు. 4851కి ఈక్వల్ అని చెప్పిండు వాల్యూమ్. సో ఇందులో కూడా 4/3 ఇంటూ పై అంటే 22/7 into small r cube is equal to 4851. మనకి ఇందులో కూడా లెఫ్ట్ రైట్ సైడ్ కానీ క్యాన్సిల్ అయ్యేటుంటే క్యాన్సిల్ చేసుకోవాలి. సో 11 2 జా 22, 11 4 జా 44, 4 11 4 జా 44, 1. సో క్యాన్సిల్ అవుతుంది. రిమైనింగ్ మనకి అబ్జర్వ్ చేసినట్టయితే r cube is equal to 441 ఉంది left side, sorry right side. అలాగే 3 7 జా 21 ఇక్కడ డినామినేటర్లో ఉంది, రైట్ సైడ్ కోసం మల్టిప్లై అవుతుంది. 4 2 జా 8. Okay, so r cube is equal to observe చేసినట్టయితే 441 అంటే ఏం రాయొచ్చు? 21 ఇంటూ 21 రాయొచ్చు. సో అనదర్ 21 బై కింద denominator 2 into 2 into 2. So that is equal to 21 by 2 whole cube. Therefore r is equal to radius 21 by 2 10.5 centimetres, 10.5 centimetres అవుతుంది. ఇది ఆ గోళం యొక్క వ్యాసార్థము 10.5 centimetres. Okay, next question.